హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు సి రియల్ స్టోరీ. ఇదొక కామెడీ కథ. రచయిత పూర్ణిమ గారు. ఓసిన అత్తో, ఎంత అందంగా ఉన్నావే, నీ కూతుళ్ళు నీ ముందు బలాదూరే, నా సామిరంగా ఇంక చూడు ఎలా ఇరగదీస్తానో. వెంటనే సై సై అంటూ పాట మొదలైంది. కడుపులో దేవినట్లయింది రాణికి. అత్తా అల్లుళ్ళ పేరుతో టీవీలో వస్తున్న సినిమా చూడలేక చిచ్చి అనుకుంటూ ఛానల్ మార్చింది. ఏదో సీరియల్ టైటిల్ సాంగ్. ఇదే మాంగళ్యానికి నాలుగో ముడి అంటూ టైటిల్ సాంగ్లోనే స్త్రీ పాత్రధారులంతా బోరున ఏడుస్తూ కనిపించారు. ఇదో ఏడుపుగొట్టు సీరియల్ కాబోలు అనుకుంటూ ఛానల్ మార్చింది. అక్కడ ఏదో సీరియల్ వస్తుంది. హీరోయిన్ పాత్రధారినికి కన్నీళ్లు ధారలు డైలాగులు చెబుతుంది. ఐదు నిమిషాలు గడిచినా చెప్పింది చెబుతూనే ఉంది. రాణికి అర్థం కాలేదు. అదేమిటి తెలుగులో చెప్పిన మాటలని మళ్ళీ ఇంగ్లీష్లో కూడా చెబుతుంది అనుకుంటూ ఉండగానే బ్రేక్ అని వాణిజ్య ప్రకటనలు మొదలయ్యాయి. విసుగ్గా టీవీ ఆపి లేచింది. మధ్యాహ్నం మూడు కావస్తుంది. ఏం చెయ్యాలో తోచటం లేదు. టీ కలుపుకుందామని వంటింట్లోకెళ్ళింది. రాణికి కిరణ్తో పెళ్లి జరిగి నెల రోజులు దాటింది. వారం క్రితమే కాపురానికొచ్చింది. కొత్త కాపురానికి కావలసినవన్నీ సమకూర్చుకొని సర్దుకోవటంతో ఊరంతా తిరిగి చూడడంతోనూ వారం రోజులు గడిచిపోయాయి. కిరణ్ కూడా ఆ రోజు నుంచే డ్యూటీలో జాయిన్ అయ్యాడు. పెళ్లికి ముందు వరకు కాలేజీ, చదువు, ట్యూషన్లు అంటూ తీరిక లేకుండా ఉన్న రాణికి ఆ రోజు ఎంతకీ గడవటం లేదు. టీ కలుపుకొని బాల్కనీలో కూర్చుంది. ఎదురింట్లో పిల్లలు ఆడుకుంటున్నారు. అది నాలుగు వాటాల ఇల్లు. అందులో నలుగురైదుగురు ఒకే వయసు పిల్లలున్నారు. లత, రాజు, చంటి, చిన్ని వాళ్ళ పేర్లు మాత్రమే వాళ్ళ గురించి ఈ వారం రోజుల్లో తెలుసుకుంది. కాలక్షేపం కోసం వాళ్ళ ఆట చూస్తూ కూర్చుంది.
ఒసే వీరజా, ఇలా రావే పిలిచాడు రాజు. వణికిపోతున్నట్లు నటిస్తూ పరిగెత్తుకొచ్చింది లత. ఏమే, ఎన్నిసార్లు చెప్పాలే నా బూట్లు సరిగ్గా పాలిష్ చెయ్యమని? నీకు ఒళ్ళు బాగా కొవ్వెక్కింది. మెడ పట్టుకుని బయటికి గెంటితే గాని నీకు బుద్ధి రాదు అంటూ లత మెడ పట్టుకున్నాడు. ఏమండి, అంత పని చేయకండి, నన్ను కొట్టండి, చంపండి, కానీ ఇంట్లోంచి గెంటేయకండి. ఆడదాని బ్రతుకు భర్త పాదాల దగ్గరే కదండి అంటుంది లత. చిన్ని చంటి చప్పట్లు కొడుతూ ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నారు. ఆ మాటలు వింటున్న రాణికి మతిపోయింది. పిల్లలు ఇలా రండి అని పిలిచింది రాణి. ఏంటాంటీ అంటూ వచ్చారు. ఏంటమ్మా ఆ మాటలు, తప్పు కదూ, చిన్నపిల్లలు అలా మాట్లాడొచ్చా?
మేం నన్నే పెళ్ళాడు సీరియల్ ఆట ఆడుతున్నామాంటీ. నేనేమో వీరజ, వీడేమో విమల్. చంటి చిన్ని ఇద్దరు. విమల్ రెండో భార్య, మూడో భార్య. నేను మొదటి భార్యను. అందులో విమల్ రోజూ ఎవరో ఒకల్ని ఇలాగే మెడ పట్టుకుని గెంటాలి. సాధ్యమైనంత వివరంగా చెప్పడానికి ప్రయత్నించింది లత. ఇంక వెళ్తామాంటీ, ఆట మధ్యలో వచ్చాం కదా అని పొలోమని పారిపోయారు. ఇదెక్కడి ఆటలు రా బాబు అనుకుంటూ ఇంట్లోకొచ్చి కూర్చుంది. ఎదురు ప్లాట్లో ఎవరితో అయినా మాట్లాడదామంటే మధ్యాహ్నం అందరూ డైలీ సీరియల్స్తో బిజీగా ఉంటారని ఈ వారం రోజుల్లో గ్రహించింది. మాధవి దగ్గరికెళితే మాధవి తన క్లోజ్ ఫ్రెండ్. కాలేజీలో తను ఎక్కడుంటే అక్కడ నవ్వులు జల్లులు కురిసేవి. తనకన్నా ఒక ఏడాది ముందే పెళ్లి జరిగి హైదరాబాద్ వచ్చేసింది. ఇల్లు కూడా దగ్గర్లోనే. వెంటనే తయారయ్యి తలుపు తాళం వేసింది రాణి. ముక్కు ఎగబీలుస్తున్న శబ్దం విని పక్కకు తిరిగి చూసింది. ఎదురింటి బామ్మగారు కళ్ళు తుడుచుకుంటూ కనిపించారు. ఏమైంది బామ్మగారు, ఒంట్లో బాలేదా? ఆదుర్దాగా అడిగింది రాణి. ఏం చెప్పమంటావు తల్లి, నా కోడల్లాంటి కోడలుంటే ఇంకేం బాగుంటాను. విజయంలో సీతే నయమనుకో. విజయంలో సీత ఎవరండి? ఆశ్చర్యంగా అడిగింది. అయ్యో, రోజూ వచ్చే డైలీ సీరియల్ నువ్వు చూడవా? ఎనిమిదో వింత చూస్తున్నట్లు ఆశ్చర్యపోయారు బామ్మగారు. సరే, ఆ సీరియల్కు మీ కోడలికి సంబంధం ఏంటి? అలా మెల్లగా అడుగుతున్నావేంటమ్మాయి? అందులో అత్తగారికి కోడలు పాలల్లో విషం కలిపిచ్చినట్లు నా కోడలు కూడా నా కాఫీలో ఏదో మాత్రలు కలుపుతుండడం చూశాను. నన్ను చంపాలనే అలా చేస్తుంది. అస్సలు అర్థం కాలేదు రానికి. మిమ్మల్ని చంపాల్సిన అవసరం ఆవిడకేమి ఆంటీ? అత్త బ్రతికుండటం ఏ కోడలకు నచ్చుతుంది కనుక? ఎన్ని సీరియల్స్లో చూడటం లేదు. దీర్ఘం తీసింది. అత్తయ్య గారు పంచదార లేకుండా కాఫీ తాగలేకపోతున్నాను అంటున్నారు కదా, షుగర్ ఫ్రీ టాబ్లెట్లు కలుపుకుంటే బాగుంటుందని షాపువాడు చెప్పాడు, తాగి చూడండి అంటూ వాళ్ళ కోడలు కాఫీ గ్లాస్తో వచ్చింది. నవ్వుకుంటూ బయటకు నడిచింది రాణి. మాధవి ఇల్లు తేలిగ్గానే దొరికింది. చిన్ననాటి స్నేహితురాలిని చూడబోతున్నాననే ఉత్సాహంతో కాలింగ్ బెల్ నొక్కింది. రెండు నిమిషాల తరువాత తలుపు తెరిచిన మాధవిని చూసి నిర్ఘాంతపోయింది రాణి. రేగిపోయిన జుట్టు, ఉబ్బిన కళ్ళు, ఇంకా వెక్కిళ్ళు ఆగలేదు, వస్తూనే ఉన్నాయి. మాధవి, ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? రాణి, నా బతుకు అన్యాయమైపోయిందే. వీరు సుపత్రిజ్ఞల కన్నా దారుణంగా మారిందే నా పరిస్థితి. వీరు సుపత్రిజ్ఞ వాళ్ళెవరు? కొత్తగా ఇక్కడున్న నీ ఫ్రెండ్సా? సరే, ముందు కళ్ళు తుడుచుకొని మొహం కడుక్కొనిరా, తర్వాత మాట్లాడుకుందాం.
హూం అంటూ నవ్వింది మాధవి. కళ్ళు తుడుచుకుని ఏం ప్రయోజనం? ఆడపుట్టుక పుట్టాక ఆగమంటే ఆగేవా ఈ కన్నీళ్ళు? ఎటో చూస్తూ మాట్లాడింది. సరే, ఇప్పుడు నీకేం కష్టం వచ్చింది? ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు. హూం, ఆడపుట్టుకే కష్టం. కష్టంలో పుట్టి కష్టంలో పెరుగుతూ కష్టంలోనే చస్తాం. ఇంకా కష్టాలకు భయపడి కష్టపడాలా? తల గోడకేసి బాదుకోవాలనే కోరికను బలవంతంగా అణుచుకుంటూ, ఏంటి మాధవి, జరిగిందేమిటో చెప్పకుండా ఏదేదో మాట్లాడుతున్నావు? శేఖర్కి నీకు ఏమన్నా గొడవ జరిగిందా? నాకు తెలిసి శేఖర్ చాలా మంచివాడు, నెమ్మదస్తుడేగా. హూం, మగవాడు ఎప్పుడూ మంచిగానే కనబడతాడు. మళ్ళీ శూన్యంలోకి చూడటం మొదలెట్టింది. మాధవి, ఒకటి అడుగుతాను, ఏమనుకోవు కదా? హూం, ఎవరేమనుకున్నా ఏమనుకోకుండా ఉండటమే ఈ ఆడబ్రతుకు. నువ్వు నా ఫ్రెండ్వి ఎందుకనుకుంటాను, అడుగు. ప్రతి మాటకు ముందు హూ అని నవ్వుతున్నావు, నా వైపు చూడకుండా ఎటో చూస్తున్నావు ఎందుకే? ఆశ్చర్యంగా అడిగింది రాణి. అరికాలి మంట నెత్తికెక్కింది మాధవికి. నేను విరక్తిగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే నన్ను వేలాకోలం చేస్తున్నావా? అయ్యో రామా, వేలాకోలం కాదు, నిజంగా తెలియకే అడిగాను. ఏంటే తెలియంది? రోజూ సుపత్రిజ్ఞ విరేలినను చూస్తూ కూడా తెలియదంటావు? అవును, మర్చిపోయాను. ఇంతకీ వాళ్ళెవరే తల్లి? నేను వచ్చినప్పటి నుండి వాళ్ళ గురించే నీ జపం. అదేమిటి ఊటబావులు పట్టీల చప్పుడు సీరియల్స్ చూడవా నువ్వు? ఊటబావులా? అదేం పేరు? ఆశ్చర్యంగా అడిగింది రాణి. అందులో హీరోయిన్ సుపత్రిజ్ఞ. రెండు కళ్ళు ఊటబావుల్లా ఎప్పుడూ నిండుగా నీళ్లతోనే ఉంటాయి మరి. సరిపోయింది, ఇక్కడా సీరియల్స్ గొడవేనా? ఉసూరు మంది రాణి. సరే, సీరియల్స్ గొడవ వదిలేయి. ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు ఏడ్చావు? ప్రాబ్లం అని మెల్లగా అడుగుతావేంటి? మా ఆయనతోనూ అత్తగారితోనూ వేగలేక చస్తున్నాను అనుకో. మీ అత్తగారు అసలు ఇక్కడ ఉండరు కదా, ఆవిడతో నీకేంటి బాధ? శేఖర్ ఎలాగూ చాలా కామ్ గోయింగ్ ఆయ్. ఇది మరీ బాగుంది. అత్తగారు ఇక్కడ లేకపోతేనే తల్లి కొడుకులు ఇద్దరూ ఫోన్లో మాట్లాడుకోరా ఏంటి? ఏం మాట్లాడుకుంటున్నారో విందామని ఎక్స్టెన్షన్ ఫోన్ పెట్టించమంటే మా ఆయన ఒప్పుకోడు. కసిగా పళ్ళు కొరుకుతూ చెప్పింది. ఎక్స్టెన్షన్లో వినటం ఎందుకే, మీ ఆయన్నే డైరెక్ట్గా అడగొచ్చు కదా. అయ్యో పిచ్చిమొద్దు, సీరియల్స్ చూడక అసలు జనరల్ నాలెడ్జ్ లేకుండా పోయినట్లుంది నీకు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే మనం సీక్రెట్గా వినాలి. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. పా అసలే కొత్తగా పెళ్ళైందానివి, సానుభూతి చూపించింది.
అదంతా సర్లేగాని ఇందాక ఎందుకు ఏడ్చావో చెప్పమంటే చెప్పవే? ఇదిగో ఆగాగు. మళ్ళీ హూఁ ఆడపుట్టుక అని మాత్రం మొదలు పెట్టకు కంగారుగా చెప్పింది రాణి. నీకు మరీ వేళాకోళంగా ఉందే. మా పిన్ని కొడుకు బావమరిది పెళ్లి రిసెప్షన్ ఇవాళ సాయంత్రం. తొందరగా వెళదామంటే ఆఫీసులో అర్జెంట్ మీటింగుంది లేటవుతుందని సాకు చెప్తున్నారీయన. వాళ్ళమ్మ ఎంత చెప్తే అంతే కదా! మీ అత్తగారు చెప్పారని నీకెలా తెలుసు? మీ ఆయన చెప్పారా? నువ్వు విన్నావా? నిజంగానే మీటింగ్ ఉండి ఉంటుంది. అవన్నీ మనం వినేటట్టు మాట్లాడుకుంటారా ఏంటి? పేదవాళ్ళ కోడలు, శ్రావ్య మంజరి అన్న సీరియల్లోనూ మనం రోజూ చూసే ట్రిక్కులే కదా ఇవన్నీ. మాధవి పూర్తిగా డైలీ సీరియల్స్ మత్తులోనే ఉందని రాణికి పూర్తిగా అర్థమయింది. అయినా ఆశ చావక అడిగింది. నువ్వు ఇది వరకు చాలా బాగా పెయింటింగ్స్ వేసేదానివి కదా! ఇప్పుడు వేస్తున్నావా? టైమెక్కడే తల్లీ! పొద్దున్న పది నుంచి రాత్రి పది వరకు సీరియల్స్ వస్తూనే ఉంటాయి. మా ఆయన అంటారు టీవీ చూడటం మానేసి పెయింటింగ్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు కదా అని. తన వేషాలన్నీ కనిపెట్టేస్తున్నానని కుళ్ళు. నేను ఒప్పుకోను గనుక ఒప్పుకోను. కళ్ళు చక్రాల్లా తిప్పుతూ గొప్పగా చెప్పింది మాధవి. ఇంకేం మాట్లాడాలనిపించలేదు రాణికి. సరే ఇంక వస్తాను అంటూ లేచింది. అదేంటి? ఇప్పుడు మరదలు సీరియల్ వస్తుంది. భలే బావుంటుందనుకో. ఇంతవరకు జరిగిన కథ నేను చెప్తాలేగాని దా చూద్దాం సాదరంగా ఆహ్వానించింది. వద్దు తల్లీ నువ్వు చూడు. నేను వెళ్తున్నాను ఒక్క గెంతులో బయటకు వచ్చి రోడ్డుకి ఎక్కేసింది రాణి. దారంతా ఒకటే ఆలోచనలు. ఏమైంది అందరికీ? డ్రగ్ అడిక్షన్, డ్రింక్ అడిక్షన్ లాగా సీరియల్స్ కి ఎడిక్ట్ అయిపోయారంతా. ఆడవాళ్ళంటే ఏడుస్తూ ఉండాలన్నట్లు వాళ్ళు చూపిస్తున్నారు. అవన్నీ చూసి లేని కష్టాలను ఆపాదించుకుని వీళ్ళంతా ఏడుస్తున్నారు. రేపు తను కూడా ఇలా అయిపోతుందా? ఒక్కసారిగా భయం వేసింది. లేదు లేదు రేపట్నుంచి ఏదో ఒక వ్యాపకం పెట్టుకోవాలి. లేకపోతే ఇంట్లో ఉండి తోచక తనూ అదే బాటలో నడుస్తుంది. పొద్దున్న పేపర్లో చూసిన కంప్యూటర్ కోర్సెస్ ప్రకటనలు మనసులో మెదిలాయి. ఉత్సాహంతో వడివడిగా ఇంటివైపు అడుగులు వేసింది రాణి.